Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఏమండి, దేవునితో సమానంగా కొన్ని వేల సంవత్సరాల క్రితం అండి, ఈ లూసిఫర్ని ఉన్నాడు కదండి సైతాన్, లూసిఫర్ని ఉండి ప్రధాన దూతగా ఎంచుకున్నాడు దేవుడు. యెషయా గ్రంథం 14 అధ్యాయంలో ఉంటుంది. 14 అధ్యాయం మొత్తం కూడా ఆ లూసిఫర్ గురించే ఉంటుందండి. తేజో నక్షత్రమా వేకువచుక్క, నువ్వు ఎలా కింద పడిపోతావు అని చెప్పేసి విచారిస్తూ ఉన్నాడండి. దేవుడు అత్యున్నతమైన స్థానం అండి. అంటే కోట్లాది కోట్ల దేవదూతలు ఉన్నారు అక్కడ పరలోకం. ఏమండి, అనేకులు ఉంటే కూడా వాళ్ళలో ప్రధాన దూతగా ఉన్నాడంట లూసిఫర్. ఉండి చక్కగా పాటలు పాడుకుంటూ, ఏమండి, సంగీత వాద్య కళాకారుడు అంట ఆయన. పాటలు పాడుకుంటూ చక్కగా, ఏమండి, ప్రధాన దూతలాగా ఉండి ఆయన లేనప్పుడు ఇన్ఛార్జిగా ఉండేవాడంట. కోట్లాది కోట్ల మందికి దేవదూతలకి ఉండి చక్కగా పరిచర్య చేసుకుంటా ఉంటే ఒకరోజు తనకి చెడు తలంపు వచ్చేసిందండి. ఎవరికి? లూసిఫర్ గాడికి. ఇది ఈయన లేకపోతే నేనే కదా అని చెప్పేసి ఆ సింహాసనం ఎక్కి కూర్చున్నాడంటండి. యేసు ప్రభు యెహోవా అంటే యేసు ప్రభు దేవుడు ఆయన లేనప్పుడు దీని మీద కూర్చుంటే ఎలా ఉంటుందని లూసిఫరు ఏమండి ఎక్కించుకొని ఆ సింహాసనం మీద కూర్చుంటే దేవుడు వచ్చి ఒక తన్ను తంతే పాతాళంలో పడిపోయాడంటండి. ఇప్పుడు ప్రజలు ఉన్నారే చాలామంది మటుకు అందరూ ఎక్కడికి వెళ్తారంటే వాడి రాజ్యానికి వెళ్తూ ఉన్నారు చాలామంది. దేవుని రాజ్యానికి వెళ్ళట్లేదండి. హంతకులు వాడి రాజ్యానికి వెళ్తున్నారు, త్రాగుబోతులు వాడి రాజ్యానికి వెళ్తున్నారు, సిగరెట్లు ఏమంటే పొగ పీల్చేవారు ఆయన వాడి రాజ్యానికి వెళ్తూ ఉన్నారు. అంటే మారు మనసు పొందకుండా, రక్షణ పొందకుండా హింస పెట్టేవాళ్ళని, దుర్మార్గుల్ని, హంతకుల్ని, హత్యలు చేయించేవారిని, పెద్ద పెద్ద ప్రముఖులంతా కూడా వాడి రాజ్యానికి వెళ్తున్నారండి చనిపోతే. సరే, వీడు ఎంత భాగ్యం అండి, దేవుని పక్క నుండి దేవుని ముఖాన్ని చూసుకుంటూ ముఖాముఖిగా చూసుకుంటూ ఆరాధించాల్సిన వాడు చక్కటి కృప, దేవుడి కృప అనుగ్రహిస్తే ఇంకా నేనే, ఈయన లేకపోతే నేనే అని చెప్పేసి మాట్లాడి ఏమండి ఆకాశానికి పడవేయబడినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చాలామంది అనుకుంటున్నారండి, చాలామంది అనుకుంటున్నారు మనుషుడు ఏమండి ఆకాశం అంతకు ఎత్తి ఎదిగినా లేకుంటే మేఘములంత ఎత్తి ఎదిగినా ఒక మనుషుడు మలం నశించినట్లుగా నశిస్తారండి. మనుషుని మలం నశించినట్లుగా నశిస్తారంట. యోబు గ్రంథం 20 అధ్యాయం 6వ వచనంలో ఉంటుందండి ఈ వాక్యం. అంటే నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా, ఎంత స్థాయికి ఎదిగినా మనిషిని పెంట వలె నశించిపోతారని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చూడండి, కపెర్నహూము పట్టణం ఏమైపోయిందండి? ఒకప్పుడు ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేయబడిన పట్టణం అది ఏమైపోయిందండి? ఆయన అంటాడు, ఆశ్చర్యకార్యాలు అద్భుతకార్యాలు చేశాను, మీకు కాకుండా సొదొమ గొమొర్రా పట్టణాలు చేస్తుంటే ఎంతో బాగుండేదని చెప్పేసి మాట్లాడుతున్నాడండి దేవుడు.
చూడండి, బాబేలు పట్టణం అంట ఆదికాండంలో ఉంటుందండి. ఆకాశం అంత ఎత్తు కట్టుకుందామని చెప్పేసి ఆలోచించుకొని ఇటుకలన్నీ కాల్చి, బాగా కాల్చి వాటిని అన్నీ ఏం చేశారండి? సిద్ధం చేసుకుంటున్నారు. ఆకాశ పట్టణం కడతా ఉన్నారు. కడతా ఉంటే పరలోకం నుంచి దేవుడు దిగి వచ్చి, యెహోవా దేవుడు దిగి వచ్చి వీళ్ళు కార్యక్రమాలు చూస్తూ ఉంటే వీళ్ళు అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు, వీళ్ళందరూ ఒకటే భాష, వీళ్ళ భాషను తారుమారు చేస్తే ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారని చెప్పేసి వీళ్ళు విపరీతమైన కార్యక్రమాలు చేస్తున్నారు, అంటే విరోధంగా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ భాషలు తారుమారు చేస్తే అండి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారంట. అది ఏమైపోయిందండి? బాబేలు పట్టణం ఏమైపోయింది? తర్వాత దానియేలు గ్రంథంలో బబులోను పట్టణం ఉంటుందండి. తినడానికి సమృద్ధిగా తిండి ఉంది, ఏ కొదవ లేదు. కోట్లాది కోట్ల ప్రజలకు ఆహారం ఉంది, జంతువులకు ఆహారం ఉంది, పక్షులకు ఆహారం ఉంది. ఏమండి, బంగారం గల దేశం అది, వజ్రాలు గల దేశం, వైరుధ్యాలు గల దేశం, కెంపులు గల దేశం. ఇది నా వల్లనే జరిగిందని చెప్పేసి నెబుకద్నెజరు అంటే నెబుకద్నెజరు కూడా గర్వాన్ని అణిచివేశాడండి దేవుడు. అణిచివేసి 7 సంవత్సరాలు గడ్డి మేసాడంట. ఒక పక్షిరాజులాగా ఉండి గడ్డి మేసాడంట. మనిషి ఏది మనిషిని ముఖం పైన తలపైన కొమ్ములు ఉండి 7 సంవత్సరాలు గడ్డి మేసిన తర్వాత పశ్చాత్తాపడితే మళ్ళీ తన స్థాయి, మళ్ళీ మనిషి స్థాయి తీసుకొచ్చి మళ్ళీ రాజుగా నిలబెట్టాడంట. ఏమండి, మనం ఎంత హెచ్చించుకున్నా దానివల్ల ఉపయోగం లేదు. ఎంత స్థాయి అయినా, ఎంత ఉన్నత హోదమైనా, ఏమండి, రాజు అయినా పేదైనా చనిపోయేటప్పుడు ఒకేసారి సమాధిలో దిగిపోతాడు. వాడు ఏం తీసుకెళ్ళడండి. కోట్లాది కోట్ల డబ్బులు ఏం తీసుకెళ్తాడా? ఏం తీసుకెళ్ళడండి. దేవుడు ఏమంటున్నాడంటే, విరిగిన మనస్సు, నలిగిన హృదయంతో క్షేమంగా బ్రతకండి, జాగ్రత్తగా ఉండండి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమంటున్నాడు. నీ దేవుడిని యెహోవాని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో ప్రేమించమంటున్నాడు, ఆరాధించమంటున్నాడు, పరిశుద్ధపరచమంటున్నాడు. మందిరం కూర్చొని సహాయం చేయమంటున్నాడు. దీనులకి వస్త్రాలు లేకపోతే వస్త్రాలు ఇవ్వమంటున్నాడు. కొంచెం ఆహారం లేకపోతే ఆహారం పెట్టమంటున్నాడు అండి. అంతేగాని హెచ్చించుకోమని చెప్పలేదు దేవుడు. చూడండి, ఇక్కడ యెషయా గ్రంథం 14:5 లూసిఫర్ గారు హెచ్చించుకుంటే, వేకువ చుక్క తేజో నక్షత్రమా నువ్వు ఎలా పాతాళానికి దిగిపోతావు అని చెప్పేసి బాధపడుతున్నాడు యెషయా ప్రవక్త బాధపడతా ఉన్నాడు. దేవుడు ఆ మాట రాయించాడు ప్రవక్త చేత. కోట్లాది దూతలకండి చూడండి, సమస్తానికి ఆయన ప్రధాన దూతగా ఉండాల్సిన వాడు లూసిఫర్. చివరికి పాతాళానికి ఏమంటే అది ఒక సపరేట్ రాజ్యం అయిపోయింది. అక్కడ ఎవరైతే దుర్మార్గులు, హంతకులు, ఏమండి అంటారు కదా, ఇంకా మోసాలు చేసేవాళ్ళు, అబద్ధికులు, వ్యభిచారులు, ఇంకా లోబీలు అంటే ఏమంటే పిసినారితనం చేసే వాళ్ళు అందరూ కూడా ఆయన రాజ్యానికి అర్హులు కాదంట. వాళ్ళందరూ కూడా నరకానికంటే పరలోక రాజ్యం కాకుండా పాతాళానికి అర్హులు అని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. ఎంత దౌర్భాగ్యం అండి. చూడండి, ఎంత దౌర్భాగ్యం, ఎంత హీనమైన స్థితి. ఆయన ఏమంటున్నాడు? విరిగి నలిగిన హృదయాలతో ఉండి నా యందు మీరు చక్కగా ఏమండి నెల నెల బల్లారాధనలో పాల్గొని నా రక్తం త్రాగి నా రొట్టె తినవాడు నిత్య రాజ్యంలో ప్రవేశిస్తాడని చెప్పేసి మాట్లాడుతున్నాడు అండి దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇప్పటికైనా రక్షణ పొందండి, అనేక రక్షణ పొందండి. నశించిపోతున్నారు దేవుడు, చాలామంది నశించిపోతున్నారండి. నశించిపోవడానికి ఇష్టం లేదు, ఏ ఒక్కరు నశించిపోవడానికి ఇష్టం లేదంటండి.
ఈ వాక్యం మీకు సమాధానం దయచేయును గాక. హల్లెలూయా.